శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. పన్నెండు శనివారం నాడు మనకు చైత్ర పౌర్ణమి రాబోతుంది. ఇది అత్యంత శక్తివంతమైనది, చాలా అంటే చాలా పవర్ఫుల్ పౌర్ణమి. చైత్ర పౌర్ణమి రోజే హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. కాబట్టి నిమ్మకాయతో ఇలా చేయండి. కేవలం అరవై నిమిషాల్లో లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోతుంది. అద్భుతమైనటువంటి ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. మీరు మంచి ఫలితాలని కూడా చూస్తారు. నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిందే కదా. నిమ్మకాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే మన సుడి తిరిగిపోతుంది. కాబట్టి నిమ్మకాయ పరిహారము అనేది ఖచ్చితంగా ఆచరించండి. దానికి తోడు మనకు ముఖ్యంగా శనివారము పౌర్ణమి, అలాగే హనుమాన్ జయంతి కలిసి వస్తున్నాయి. ఇలా కలిసి రావటం అనేది చాలా విశేషం. ఈరోజు చేసే ఆంజనేయ స్వామి పూజ కావచ్చు, ఈరోజు చేసుకునే పరిహారానికి కావచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ నిమ్మకాయను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకోండి. అసలు ఈరోజు నిమ్మకాయ పరిహారం ఎలా చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ చైత్ర పౌర్ణమి రోజున హనుమాన్ జయంతి కనుక తప్పనిసరిగా ఆంజనేయ స్వామివారిని పూజించాలి. అలాగే ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్ళాలి. ఈరోజు స్త్రీలు ఉదయం లేవగానే ఒక గ్లాసులో నీటిని తీసుకొని ఆ నీటిలో చిటికెడు కుంకుమ మరియు ఒక చుక్క పాలను, అలాగే రెండు మిరియాలను తీసుకొని పొడిలాగా చేసి ఆ పొడిని కలిపిన తర్వాత ఆ నీటిని మీ ఇంటి మెయిన్ డోర్ పైన చల్లుకోవాలి. అలా చల్లుకుంటే ఇంట్లోని దారిద్ర్యం అంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కుక్కలు కనిపిస్తే ఆ కుక్కలకు మినుములతో చేసిన పదార్థాలు అంటే గారెలు కానీ, ఇడ్లీలు కానీ, అట్లు కానీ, ఊతప్పం కానీ ఇలాంటి పదార్థాలని పెట్టండి. ఇలా ఈరోజు కుక్కలకు మినుములతో చేసిన పదార్థాలను ఆహారంగా పెడితే ఆంజనేయ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది.
సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, ఈ పౌర్ణమి రోజు ఎవరు చింతపండు తినకూడదు. ఏ రూపంలోనూ చింతపండును స్వీకరించకూడదు. కూరల్లో కూడా చింతపండుని వాడకూడదు. అంటే పులుసు కూరలను ఈ రోజు ఇంట్లో వాడకూడదు. ఎవరు ఈ రోజున పులుసు కూరలని తినకూడదు. అంతేకాదు, లక్ష్మీదేవికి కూడా ఈ పౌర్ణమి అంటే చాలా ఇష్టం. అందుకే మీరు ఈ రోజున సాయంత్రం అమ్మవారికి దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. అలాగే నిమ్మకాయ పరిహారం చేయండి. అది కూడా సాయంత్రం ఆరు దాటిన తర్వాత, అంటే చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. ఈ నిమ్మకాయ పరిహారం సర్వదరిద్రాలను తీసివేస్తుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగా ఉపయోగపడేలాగా చేస్తుంది. నిమ్మకాయనే కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయకు అతీత శక్తి ఉంటుంది. నిమ్మకాయతో చేసే పరిహారం తప్పక సిద్ధిస్తుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున చేసుకునే నిమ్మకాయ పరిహారం అయితే ఇంకా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే ఒక నిమ్మకాయను తీసుకోండి. మహా అయితే ఐదు రూపాయలు ఖర్చు అవుతాయి. అంతకంటే ఇంకా మనకేం ఖర్చు కాదు కదా. అందుకే ఇలా ఒక ఐదు రూపాయలను పెట్టి ఒక నిమ్మకాయని తెచ్చుకొని పరిహారం చేసుకుంటే మాత్రం ఇక మీ సుడి తిరిగిపోయి మీకు అంతా మంచి జరగటంతో పాటుగా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. గుర్తుపెట్టుకోండి. పరిహారానికి ఎప్పుడూ కూడా పండిన నిమ్మకాయనే వాడాలి. పచ్చి నిమ్మకాయను వాడి మీరు పరిహారం చేసుకుంటే పెద్దగా ఫలితం అయితే రాదు. పండిన అంటే పసుపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయని తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఈ పరిహారం అనేది ఈ విధంగా చేసుకోండి, సరిపోతుంది. నిమ్మకాయను తీసుకున్న తర్వాత ఇంటి పరంగా బాగా ఉపయోగపడుతుంది. ఇంటి పరంగా కొంతమందికి అస్సలు కలిసి రాదు. ఇంట్లో ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది. ఇంటి పరంగా బాధలు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయటం వల్ల అయితే అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. అసలు ఏమి చేయాలి అంటే ముందుగా ఒక తమలపాకుని తీసుకొని దాంట్లో ఒక గుప్పెడంతా రాళ్ళ ఉప్పుని పోయండి. ఆ తర్వాత తమలపాకును ఒక ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్ తీసుకొని దానిపైన తమలపాకును పెట్టి దాంట్లో రాళ్ళ ఉప్పును పోసేసి దానిపైన నిమ్మకాయను నాలుగు భాగాలుగా పువ్వులాగా కట్ చేసి పెట్టండి. పైన పసుపు కుంకుమను చల్లేసి ఆ తర్వాత అందులో అంటే నిమ్మకాయలో రెండు పువ్వు ఉండే లవంగాలు నిమ్మకాయల పైన గుచ్చండి.
తర్వాత ఆ ప్లేటును మీ చేతితో పట్టుకొని ఇల్లంతా కలియ తిరగాలి. అలా కలియ తిరిగిన తర్వాత ఆ పాత్రను తీసుకొచ్చి ఇంటి బయట పెట్టుకోవాలి. ముందుగా ఇల్లంతా తిరగండి. గది గది మూల మూల మీకు ఉండే రూమ్ను బట్టి మీరు ఇల్లంతా కూడా తిరగండి. తిరిగిన తర్వాత నిమ్మకాయను ఇంట్లో నుంచి బయటకు తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకున్న తర్వాత గుమ్మానికి ఎడమవైపున పెట్టి వదిలివేయండి. మళ్ళీ మరుసటి రోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత వీటన్నింటినీ ఒక కవర్లో వేసేసి దూరంగా పారే నీళ్ళలో కానీ లేదంటే మీ వీలును బట్టి ఏదైనా ఒక చెట్టు మొదట్లో కానీ వేసుకోండి. రోడ్డు పైన వేయవద్దు. కానీ మనం ఇతరులకు హాని తలపెట్టకూడదు. అలా అని మనకు కూడా హాని కలగకుండా దూరంగా పడవేయండి. మన జీవితం మారిపోతుంది. మనకు అంతా కూడా మంచి జరుగుతుంది. మంచి ఫలితాలతో అద్భుతాలని చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా చిన్న పరిహారం అనేది ఆచరించండి. ఇక ఆ తర్వాత మీరు ఈ నిమ్మకాయ పరిహారం చేసినట్టు కానీ చేసుకుంటున్నట్లు కానీ ఎవరికీ చెప్పకండి. ఇది మీరు రాత్రిపూట చేస్తే చాలా మంచిది. అంటే ఆరు గంటలు దాటిపోయిన తర్వాత కానీ లేదంటే ఏడు గంటలు దాటిన తర్వాత కానీ చేసుకోండి. అలా చేసుకుంటే చక్కగా ఉంటుంది. కొందరిని చూసుకుంటాం, ఇంట్లో పిల్లలకేమీ పడదు, పెద్దవారికేమీ పడదు, భార్యాభర్తల మధ్య తీవ్రమైన ఇబ్బందులు, కష్టాలు, బాధలు, ఆర్థికంగా ఇల్లు కలిసిరాదు, అసలు ఏమీ బాగుండదు కదా. అలాంటి వాళ్లకు అనుకూలించే పరిహారం ఈ నిమ్మకాయ పరిహారం. కానీ నిమ్మకాయ పరిహారం చక్కగా మనకు ఉపయోగపడుతుంది. ఇక దీంట్లో మనకు ఎలాంటి సందేహము ఉండదు. నమ్మకంతో చేస్తే చాలు, ఈ పరిహారం సిద్ధిస్తుంది. కనుక అంతా మంచే జరుగుతుంది. ఎందుకంటే ఉప్పు పైన నిమ్మకాయను పెట్టాము, నిమ్మకాయని కోసాము కదా, కోసేసి కుంకుమ పసుపు చల్లాము, తర్వాత లవంగాలని గుచ్చాము. కాబట్టి ఉప్పు నెగటివ్ ఎనర్జీలను తీసివేస్తుంది. ఆ నిమ్మకాయ చెడుని లాగేసుకుంటుంది. ఒకవేళ మనకు తెలియకుండా నకారాత్మక శక్తులు మన ఇంట్లో ఉంటే అవన్నీ కూడా పోతాయి. మనకు నార్మల్గా రోజుల కంటే ఇలాంటి తిథి, వార, నక్షత్రాలు అంటే ఈ పౌర్ణమి కావచ్చు, అమావాస్య కావచ్చు, అష్టమి, పంచమి తిథులలో ఈ యొక్క నకారాత్మక శక్తులు కొంచెం ఎక్కువగా ఉంటాయి.
కొన్ని ఇబ్బందులను క్రియేట్ చేస్తాయి. అంటే ఇంట్లో పిల్లలు గొడవ పెట్టుకోవడం, పెద్దలు గొడవ పడేటట్టు ఇవి నిజంగా చేస్తాయి. ఇలాంటివి చాలామంది నమ్ముతూ ఉంటారు. కొంతమంది మన పెద్దవారు చెప్తూ ఉంటారు, మనకు పౌర్ణమి కలిసి రాదు, అమావాస్య కలిసి రాదు, ఇబ్బంది కలుగుతుంది, ఏం చేయాలో అర్థం కాని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలా జరగకుండా ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. ఈ పరిహారం మాత్రం చక్కగా మీకు సిద్ధిస్తుంది కాబట్టి సంధ్యా సమయంలో చీకటి పడిన తర్వాతే చేస్తుంది. అలాంటప్పుడే మీకు ఫలితం అధికంగా ఉంటుంది. మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. రాత్రి సమయంలోనే చెడు అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి ఆ చెడు నుంచి కూడా మనం విముక్తిని కలిగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. చక్కగా మనకు సిద్ధింపబడే పరిహారం కాబట్టి నమ్మకంతో ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. అలానే మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకొని అష్టైశ్వర్యాలను కలిగించుకోండి. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఈ పౌర్ణమి చాలా శక్తితో కూడుకొని వస్తుంది. పౌర్ణమి రోజున ఒక చిన్న దీపం లక్ష్మీదేవికి పెట్టినా చాలు, ఆ తల్లి సంతోషించి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కేవలం అరవై నిమిషాల్లో అద్భుతంగా మన సుడి తిప్పుతుంది. అంటే అరవై నిమిషాల్లో మీరు ఏదో ఒక మంచి వార్తను వింటారు, తీపి కబురుని వింటారు. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అంటే ఈ నిమ్మకాయ పరిహారం. అంతేకాదు, ఈ పరిహారం చేసుకోవటం వలన సంపాదన కూడా పెరుగుతుంది. లక్షల నుంచి కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. అంచెలంచెలుగా సంపాదన అనేది పెరుగుతుంది. అంటే ఒకేసారి కోట్లు వచ్చి పడతాయి అని కాదు, నిదానంగా మీ సంపాదన అనేది పెరుగుతుంది. ధనద్వారాలు తెరుచుకుంటాయి. పౌర్ణమి రోజు ఒకవేళ మీరు దూర ప్రయాణం చేయాల్సిన అవసరం వస్తే మీ దగ్గర ఒక నిమ్మకాయను ఉంచుకొని ప్రయాణాలు చేసేటప్పుడు పెద్దగా ఇబ్బంది పడిపోకూడదు, ఎలాంటి సంఘటనలు జరగకూడదు, మాకు మంచి జరగాలి అనుకునేవారు నిమ్మకాయను మీతో పాటుగా పెట్టుకొని వెళ్ళండి. మీరు వెళ్ళాల్సిన చోటుకు వెళ్ళిన తర్వాత నిమ్మకాయను పడేసుకోండి. ఆ నిమ్మకాయను పెట్టుకొని వెళ్ళటం వల్ల ఏమవుతుంది అంటే ఏదైనా ఉంటే ఆ నిమ్మకాయ తీసేసుకుంటుంది, మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది, మనకు ఎలాంటి ఇబ్బంది అనేది కలగకుండా చూసుకుంటుంది. నిమ్మకాయకు అన్ని పవర్ఫుల్స్ ఉంటాయి కాబట్టి ఇలా ఈ రకంగా కూడా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా చేసేసి ఫలితం పొందవచ్చు. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టే pariharalu ఈ రెండు కూడా అనుకుంటాం. కానీ నిమ్మకాయ చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. నిమ్మకాయ దిష్టి దోషాలను తీయటానికి, మనకుండే ఇబ్బందులన్నింటినీ కూడా పోగొట్టుకోవడానికి, మనకు అంతా కూడా మంచి జరిగేలా చేయటానికి ఈ నిమ్మకాయ పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఏంటంటే ఇలా ఈ చిన్న చిన్న pariharalu నిమ్మకాయతో ఇలా చేసుకోండి. చేసేసుకొని ఫలితం పొందండి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా అందరూ ఒక నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలని పొంది ఆనందంగా సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.